అసలు మన ఊర్లలో పంచాయతీలు అయితే ఎవరైనా ప్రమాణాలు చేస్తా అంటే కూడా అసలు ఇదేం ప్రమాణం రా అని పంపించేస్తాం, ఎవరిని ప్రమాణం చేయనీయం. కానీ దేవేందర్ రెడ్డి గారు ఏదైతే ఇలా పదవి కాంక్షతోని తప్పుడు ప్రమాణానికి తెరలేపిరో అదే వారి పతనానికి నాంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి వారు మాట్లాడుతూ ఒక మాట చెప్తా ఉన్నారు, ఏమంటున్నారు? నేను ఏ పోలీసులు అడ్డుకోవద్దు, డిఎస్పీ గారికి, ఎస్ఐకి, సిఐకి, ఎస్పీలకి నేను చెప్పినా మిమ్మల్ని ఎవరు ఆపరని చెప్తున్నారు. ఇలా నేను దేవేందర్ రెడ్డి గారిని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, పోలీసు యంత్రాంగం మీద మీ నియంత్రణ ఏంది? ఏ హక్కుతోని మీరు ఎస్పీలకు కాల్ చేసిరు? ఏ హక్కుతోని మీరు డిఎస్పీకి కాల్ చేసిరు? ఏ హక్కుతోని మీరు ఎస్ఐలకు, సిఐలకు కాల్ చేసిరని మేము మిమ్మల్ని అడుగుతున్నా. ఈ సందర్భంగా నేను డీజీపీ గారిని అడుగుతా ఉన్నా, ఎందుకు మీరు ప్రజాప్రతినిధుల కనుసన్నల్లో పనిచేస్తా ఉన్నారు? ప్రజలకు భద్రత కల్పించాల్సిన మీరు ప్రజాప్రతినిధులను వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఎందుకు వింటున్నారు? వాళ్ళు చెప్తే బైండ్ ఓవర్ చేస్తారు, వాళ్ళు చెప్తే వదిలేస్తారా? దేవేందర్ రెడ్డి గారు ఈరోజు పొద్దున ప్రెస్ మీట్లో ఈ అంశం తెరలేపారు కాబట్టి నేను ఈ సందర్భంగా డీజీపీ గారిని, రాష్ట్ర డీజీపీ గారిని నేను అడుగుతా ఉన్నా. దయచేసి పోలీస్ మిత్రులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎక్కడైనా సరే ప్రజలకు భద్రత కల్పించండి తప్ప ప్రజాప్రతినిధులు కాదు. ప్రజాప్రతినిధుల కనుసన్నల్లో మెదిలేటువంటి వ్యవస్థలు కుప్పగూలినటువంటి సందర్భాలు మనం చరిత్రలో చూసినాం. కాబట్టి దయచేసి దేవేందర్ రెడ్డి గారికి మేము ఈరోజు సవాల్ విసురుతా ఉన్నాం. అమ్మవారి పాదాల సాక్షిగా నువ్వు 5 అంశాలను తెరలేపినాం, కానీ ఒక బంగారం విషయంలో మాత్రమే ప్రమాణం చేసి దొంగచాటుగా పోయి ఫంక్షన్లో కూర్చున్నావు. నీకు నిజంగా దమ్ముంటే ఇవాళ ఇంతమంది సాక్షిగా వచ్చే 5 అంశాలను అఫిడవిట్ రూపంలో ఇక్కడ తీసుకొచ్చినాము. ఈ అఫిడవిట్లను చేతిలో పట్టుకుని అమ్మవారి పాదాల దగ్గర పెట్టి ప్రమాణం చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావని మేము అడుగుతున్నాం. కాబట్టి మిత్రులారా, ఈ సమాచారాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లి అభ్యర్థిత్వాన్ని మార్చాల్సినటువంటి బాధ్యత వారి మీద ఉన్నది. మరి మెదక్ ప్రాంతం ఉద్యమాల గడ్డగా పేరొందింది. మరి అటువంటి ఉద్యమాల గడ్డ మీద ఇటువంటి మరో ఉద్యమానికి తెరలేపినామంటే దయచేసి ఒకసారి మనం ఎక్కడైతే పునాదులు వేసుకున్నామో అక్కడనే పునాదులు కదులుతాయి. దయచేసి ముఖ్యమంత్రి గారి అభ్యర్థిత్వాన్ని మార్చి మెతుకుసీమ ప్రజానికాన్ని, ఆలయాన్ని కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా సవినయంగా కోరుకుంటున్నాం.